థియేటర్లలో రోజుకు 4 షోలకు మించి ప్రదర్శించకూడదని నిబంధన. అయితే షోల సంఖ్యను 5కు పెంచాలన్న ప్రతిపాదన ఎప్పటినుంచో ఉంది. తెలంగాణ ప్రభుత్వం ఈ ప్రతిపాదనను ఆమోదించింది కూడా. అయితే ఆ నిబంధన ఇంకా పూర్తి స్థాయిలో అమలుకు నోచుకోలేదు. గతేడాది బ్రహ్మోత్సవం సినిమాకు నిర్మాత పొట్లూరి వరప్రసాద్ తెలంగాణ అధికారులతో మాట్లాడి తొలి రోజు వరకు ఈ చిత్రాన్ని రోజుకు 5 షోలు నడిపించేందుకు అనుమతి తెచ్చుకున్నారు. అయితే దానివల్ల ఆ సినిమాకు పెద్దగా కలిసొచ్చింది ఏమీ లేదు. రెగ్యులర్ మార్నింగ్ షో పడే సమయానికే నెగిటివ్ టాక్ బాగా స్ప్రెడ్ అయిపోయి సినిమాకు ప్రతికూలంగా మారింది. బ్రహ్మోత్సవం వల్ల 5వ షో అనేది నెగిటివ్ సెంటిమెంట్గా మారింది. దీంతో ఆ తర్వాత ఎవరూ ఈ సౌలభ్యం కోరుకోలేదు. అయితే ఇప్పుడు బాహుబలి the conclusion కు 5వ షోను ఉపయోగించుకునే ప్రతిపాదన తెర మీదకి వచ్చింది. నిర్మాతలు 2 telugu రాష్ట్రాల్లోనూ 5వ షోను ప్రదర్శించేందుకు పర్మిషన్ల కోసం ప్రయత్నం చేస్తున్నట్లు సమాచారం. ఇందుకు అనుమతి దొరికితే బాహుబలి టీం పంట పండినట్లే. ఈ సినిమాపై భారీ పెట్టుబడి పెట్టిన బయ్యర్లలోనూ టెన్షన్ తగ్గుతుంది. ఈ సినిమాకున్న డిమాండ్ దృష్ట్యా వారం రోజుల పాటు 5 షోలు నడిపించినా ఆక్యుపెన్సీకి ఇబ్బందేమీ ఉండదు. మామూలుగానే కలెక్షన్ల రికార్డులన్నీ bahubali 2 తుడిచిపెట్టేయడం ఖాయం. ఇక 5వ షోకు అనుమతి దక్కాలే కానీ అప్పుడు కలెక్షన్ల ఫిగర్స్ ఊహించిన స్థాయిలో ఉంటాయనడంలో సందేహం లేదు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.